అందరికీ నమస్తే అండి. ఇవాళ చెప్పబడే మంత్రం సర్వజన వశీకరణ మంత్రం. ఈ మంత్రం మీరు ఏదో ఒక మంచి రోజు, పౌర్ణమి కానీ అమావాస్య కానీ ఆదివారం కానీ ఒక వెయ్యి సార్లు జపం చేస్తే సిద్ధించింది. తర్వాత మీరు పొద్దున్నే స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకుంటారు కదా, విభూది కానీ కుంకుమ కానీ, కుంకుమ అయితే మంచిది. ఆ కుంకానికి ఐదు సార్లు అభిమంత్రించి బొట్టు పెట్టుకోవాలి. అయితే మంత్రం చెప్తున్నాను వినండి. ఓం నమః కపాలరుద్రాయ సర్వలోక వశీకరాయ అనాదాయ ప్రతిహత బలవీర్య పరాక్రమ ప్రభావ హ హ హే హే పచ పచ మారాయ మారాయ కపట కపట కాట్ కర్మకరి సర్వజన వశమానాయ స్వాహ. ఈ మంత్రం ఒకటికి రెండు సార్లు వినండి, ఒక పేపర్ మీద రాసుకోండి. అయితే మీరు వెయ్యి సార్లు చేస్తే కానీ జపం సిద్ధించిద్ది. తర్వాత కుంకుమ భరణి తీసుకొని ఒక ఐదు సార్లు అభిమంత్రించాలి. అభిమంత్రించి దాన్ని రోజు స్నానం చేసిన తర్వాత పొద్దున పూట బొట్టులాగా పెట్టుకుంటే సర్వజన వశీకరణ జరుగుతుంది. సర్వజన వశీకరణ అంటే ఇప్పుడు మీరు ఏదైనా వ్యాపార స్థలానికి వెళ్తున్నారు, వాళ్ళు మీరు మీ మాట్లాడేటప్పుడు ఇక మీ వైపు ప్రభావితం అవుతూ ఉంటారు. అట్లా అది ఎవరైనా చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. ఉద్యోగస్తులు కానీ ఇప్పుడు వాళ్ళ పై ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళని రోజు ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఇది చేసి వెళ్ళండి, తప్పకుండా మీ మాట వింటారు. అది ఈ మంత్రానికి ఉన్న బలం అట్లాంటిది. ఈ మంత్రం చేయటం వల్ల ఏ ఇబ్బంది ఉండదండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. అది మీకు డౌట్ రావచ్చు, ప్రతిరోజు బొట్టు పెట్టుకునేటప్పుడు అభిమంత్రించాలా అని. అవసరం లేదండి. కుంకుమ భరణిలో ఒక్కసారి అభిమంత్రిస్తే ఒక ఐదు సార్లు సరిపోతుంది. మళ్ళీ ఆ కుంకుమ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే కుంకుమ వేసుకొని మళ్ళీ దాంట్లో కూడా ఒక ఐదు సార్లు అభిమంత్రించండి, సరిపోతుంది.
చక్కగా చేసుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. ఈ మంత్రం ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, పది మందికి షేర్ చేయండి.